సరిగ్గా కొన్ని నెలల క్రిందట నిఖిల్, కావ్య ఇద్దరు కూడా ఒక షోలో కలిసి ఎడమొహం పెడమొహం అన్నట్టుగానే ఉన్నారు. అయితే వాళ్ళిద్దరిని చూసి కానీ ఫ్యాన్స్ చాలా బాధపడిపోయారు. కానీ నెల రోజుల తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఒక్కటే ఈవెంట్కి వెళ్ళారు. అక్కడ అదేంటి అంటే గోరింటాకు సీరియల్ ప్రొడ్యూసర్ శ్రీకాంత్ గారి బర్త్డే సెలబ్రేషన్స్కి ఇద్దరు కలిసి వెళ్ళారు. అది ప్రూఫ్ అయింది, ఫోటోలు బయటకు వచ్చాయి, వీడియోలు బయటకు వచ్చాయి. అసలు కానీ ఫ్యాన్స్ అయితే అంటే నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అయితే హంగామా చేసుకుంటున్నారు అనమాట. ఎందుకనంటే అసలు కా నిఖిల్ ఉంటే అక్కడికి నేను రాను అనే మనిషి ఇప్పుడు నిఖిల్తో కలిసి అక్కడ ఒక పార్టీని షేర్ చేసుకుంది అంటే కావ్యలో ఎంత మార్పు వచ్చిందో మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా ఏంటి అంటే నిఖిల్ ఫస్ట్ నుంచి కూడా కావ్య విషయంలో తప్పు చేశానని, ఆ తప్పు నేను సరిదిద్దుకుంటానని, నా అగ్రెసివ్నెస్, నాకు విపరీతమైన కోపం కారణంగానే ఇదంతా జరిగిందని ఒప్పుకున్నాడు. కానీ కావ్య మాత్రం మాస్కింగ్ అని చెప్పి కొంచెం బాధగా ఫీల్ అవుతూ వచ్చింది. అయితే నిన్న కావ్యాన్ని ఫస్ట్ టైం అంతా ఒక క్లోజ్ పార్టీలో కలిసినందుకు నిఖిల్ చాలా హ్యాపీ అవటమే కాకుండా తన ఫ్యాన్స్కి అలాగే తన వాళ్ళిద్దరూ కలవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks చెప్పడం జరిగింది లైవ్లోకి వచ్చి మరి. అయితే మీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఫ్రెండ్స్, దూరం అనేది ఒక జస్ట్ ఒక సింగిల్ సెకండ్లో జరిగిపోదు. వాళ్ళకి ఒకదాని తర్వాత సిచ్యువేషన్స్, ఒక సిచ్యువేషన్ తర్వాత ఒక సిచ్యువేషన్ వాళ్ళని దూరం చేస్తాయి. వాళ్ళననే కాదు, ఏ ఇద్దరు మనుషులనైనా ఏ ఇద్దరు వ్యక్తులనైనా సరే సిచ్యువేషన్స్ చాలా ఎక్కువగా లీడ్ తీసుకుంటాయి. ఎవరైనా ఒకళ్ళు ఆవేశపడితే రేపు తెగిపోవాల్సిన బంధం ఇవాళే తెగిపోతుంది. సో మేబీ ఆ దూరం అంటే నిఖిల్కి కావ్యకి మధ్య దూరం అనేది అలాగ జరగటం వల్ల మేబీ అలా జరిగి ఉండొచ్చు. అదే దగ్గర అవ్వాలి అన్నా కూడా మనిషికి ఒక రా నైట్లో దగ్గర అవ్వలేం, ఒక రోజులో అవ్వలేం. చిన్న చిన్నగా వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు తొలగిపోవాలి, మళ్ళీ క్లోజ్ అవ్వాలి. సో ఇప్పుడు గోరింటాకు సీరియల్కి సంబంధించిన శ్రీకాంత్ అండ్ వాళ్ళ మిసెస్ ఇద్దరు కూడా ఎట్లాగైనా సరే నిఖిల్ కావ్యకి మధ్య దూరం ఎందుకు పెరిగింది, వాళ్ళిద్దరి మధ్య ఏంటి ప్రాబ్లం అని తెలుసుకునేంత వరకు కూడా వదిలిపెట్టమని భీష్మించి కూర్చున్నారు. ఎందుకనంటే ఫ్రెండ్స్ కలపాలనుకుంటే ఒక రకమైన విషయం బయటకు వస్తుంది. అదే మన జీవితంలో మనకు ఒక కెరియర్ ఇచ్చి మనకి ఒక దిక్సూచి దిక్సూచి లాగా అంటే ఒక గైడ్, ఒక మెంటర్ లాగా ఉన్న వాళ్ళు కనుక నువ్వు చేస్తున్నది తప్పు, నువ్వు చేస్తున్నది ఒప్పు, మీరు కలిసి కూర్చుని మాట్లాడుకోండి, విభేదాలు వస్తే సార్ట్ చేసుకోండి, చిన్నదా పెద్దదా తెలుసుకోండి, ఇలాంటి సలహాలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఇద్దరు వ్యక్తుల బంధం బలపడుతుంది. అందుకనే కదా భార్యాభర్తలు విడిపోవాలన్నా కూడా ఈ ఇరు కుటుంబాల పెద్దల్ని తీసుకొస్తారు. ఎందుకని? అక్కడ మంచి చెడు జరుగుతాయి. సో ఇప్పుడు అలాంటి స్టేజ్లోనే కావ్య నిఖిల్ ఉన్నారు. వీరిద్దరు త్వరలో మళ్ళీ పెళ్లిపీటలు ఎక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.